Thank you masters. Ramanjaneyulu YouTube ఛానల్కు welcome. మా కంటెంట్ నచ్చితే అందరికీ మీరు ఫార్వర్డ్ చేయొచ్చు. మాకు వెంటనే మీరు చూసేవారంతా సబ్స్క్రైబర్స్ ఇమ్మీడియట్లీగా అవసరం మాస్టర్, చేయగలరు. Thank you. మరి ఈరోజు విజయానికి 7 ఆధ్యాత్మిక సూత్రాల్లో రెండో సూత్రం ఇచ్చే సూత్రాన్ని తెలుసుకుందాం మాస్టర్. ఈ సూత్రాన్ని ఇచ్చే సూత్రం మరి పొందే సూత్రం అంటారు. ఎందుకనగా విశ్వరచన అంతా కూడా అద్భుతమైన మార్పిడి వల్లనే నడపబడుతుంది. జీవన ప్రవాహం ఈ పరస్పర సద్భావంతోనే ప్రయాణిస్తుంది. ప్రకృతిలో ఉన్న అన్ని శక్తులు కూడా ఈ సూత్రం ద్వారా వాటి ఉనికిని నిలుపుకుంటున్నాయి మాస్టర్స్. ఎందుకనగా నీ శరీరము, నీ మనస్సు, విశ్వం ఎప్పుడూ మార్పు గురవుతూ ఉన్నాయి. ఈ మార్పును ఆపడం అంటే, ఆ శక్తిని ఆపడం అంటే రక్త ప్రవాహాన్ని ఆపినట్లే. ఎప్పుడైతే రక్త ప్రవాహం ఆగిపోతుందో అప్పుడు అది గడ్డ కట్టి మురికిగా మారుతుంది. అందుకే ఎప్పుడు నువ్వు ఇస్తూ ఉండాలి. సంపద కావచ్చు, మీరు ఏదైనా కావచ్చు. ఒక విధంగా మన డబ్బులు మన దగ్గరే ఆపుకున్నట్లయితే ఇది మన జీవన శక్తి కాబట్టి మళ్ళీ అది మన జీవితంలోకి తిరిగి ప్రవహించే మార్గం మనం మూసుకున్నట్లే. మనకు శక్తి రావాలంటే మన శక్తిని పంచుతూ ఉండాలి. ఆ విధంగా నువ్వు ఎంత ఎక్కువ ఇస్తే అంత ఎక్కువ పొందుతావు. ఈ సూత్రం ప్రకారం నీవు ఎప్పుడు ఎవరికి ఎదురుపడ్డా వారికి ఏదో ఒకటి ఇవ్వటం నేర్చుకోవాలి. అది భౌతికపరమైన వస్తువులే కానక్కర్లేదు. ఒక పువ్వు కావచ్చు, ఒక ప్రశంస కావచ్చు, లేదా ఒక మంచి ప్రార్థన లేక దీవెన కావచ్చు. వాస్తవంగా చాలా శక్తివంతమైనవి, భౌతికమైనవి కావు. మనం ఇచ్చే కానుకలు శ్రద్ధ, ఆప్యాయత, ఆత్మీయత, ప్రశంస మరియు ప్రేమ, ఇవి చాలా విలువైన కానుకలు. నువ్వు ఇవ్వగలవు. వాటికి ఎలాంటి ఖరీదు అక్కర్లేదే. మనం ఏదైతే కోరుకుంటామో దాన్ని ఇతరులకు ఇవ్వటానికి సిద్ధపడటం వలన నీవు ఉన్న సమృద్ధిగా ఉన్న దానిని మన జీవితంలో పొందగలం. నువ్వు ఎంత ఎక్కువ ఇస్తే అంతకన్నా ఎక్కువ తిరిగి పొందుతావు. ఎందుకంటే విశ్వంలోని సమృద్ధిని వ్యాప్తి చెందటానికి నీవు సహకరిస్తున్నావు కాబట్టి. అయితే ఈ ఇచ్చి పుచ్చుకోవటం వెనుక ఉండే ఉద్దేశం చాలా ముఖ్యమైనది. ఇచ్చేవాడికి పుచ్చుకునేవాడికి సంతోషం కలిగించటం ముఖ్యం. మరి ఈ సూత్రాన్ని అభ్యసించటం చాలా తేలిక మాస్టర్. నీకు సంతోషం కావాల్సి వస్తే సంతోషాన్ని నీవు, నీకు ప్రేమ కావాలంటే ఇతరులకు ప్రేమ నీవు, నీకు అభినందనలు కావాల్సి అభినందించడం నేర్చుకోవాలి. అంతే. ఇలా చేస్తే నీకు కావాల్సిందంతా నీవు పొందుతావు. ఇది మాస్టర్ ఇచ్చే సూత్రం. Thank you.